నిజమైన దేవుని కుమారుడు కుమార్తె శిక్షను కోరుకుంటారు. తండ్రి చేత శిక్షించబడడానికి ఇష్టపడతారు. దేవుని బీజం ఎప్పుడు తండ్రి చేత శిక్షించబడడానికి ఇష్టపడుతుంది. ప్రభువా నన్ను సరిదిద్దు ప్రభువా, ప్రభువా నన్ను సరిచేయి ప్రభువా, నీకు ఇష్టమైన మార్గంలో నన్ను నడిపించు ప్రభువా. మీరు ఇట్లనే చేస్తారు నా ప్రార్థన? ఓయ్, మీ ప్రార్థన ఇట్లనే ఉంటుందా ప్రతిసారి? ప్రభువా నన్ను సరిచేయి ప్రభువా, ప్రభువా నన్ను ఈ మార్గంలో నడుపు ప్రభువా. ఎందుకంటే ఒకనికి సరిగా కనబడు మార్గము కలదు, కానీ తుదకది మరణంలోనికి తీసుకెళ్తుందని ఉంది. నాకు వద్దు ప్రభువా, నాకు సరిగా కనబడే మార్గం వద్దు ప్రభువా, నీ జీవ మార్గం నాకు కావాలి, నీ జీవ మార్గంలో నన్ను నడిపించు. అది కష్టాలతో అయినా, శ్రమలతో అయినా, నిందలతో అయినా, అవమానాలతో అయినా, దెబ్బలతో అయినా, వస్త్రహీనతో అయినా, ఏదైనా కావచ్చు ప్రభువా, నేను నీ మార్గంలో నడవాలనుకుంటున్నా. ఒకడు నన్ను వెంబడించాలి అంటే వాడు తనను తాను తగ్గించుకొని, ఉపేక్షించుకొని, తన సిలువని ఎత్తుకొని నడు నడవలనన్నాడు ఆయన. సిలువ దేనికి సాదృశ్యం అంటే శ్రమలకు సాదృశ్యం, అవమానాలకు సాదృశ్యం, శిక్షకు సాదృశ్యం, నిందలకు సాదృశ్యం, కష్టాలకు సాదృశ్యం. నీ సిలువను ఎత్తుకొని ఆయనను వెంబడించాలి ఈ రోజున. అదే నిజమైన మార్గం. ఎవరన్నా అడిగిందనుకో, పాస్టర్ గారు నాకెందుకు మా కుటుంబానికి ఒకటి తర్వాత ఒకటి మాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నాకెందుకు పాస్టర్ గారు ఇలా ఒకటి తర్వాత ఒకటి శిక్షలు వస్తున్నాయి? ఇదే ఇప్పుడు నేను చెప్పే జవాబు. దేవుడు తన పిల్లలను శిక్షిస్తాడు. దేవుడు తన బీజాన్నే శిక్షిస్తాడు, దుర్బీజాన్ని శిక్షించడు ఆయన. తన సంతానాన్ని శిక్షిస్తాడు ఆయన. అందుకే బైబిల్ ఏమంటుంది? దినమెల్లా వధింపబడిన గొర్రెలుగా మనం ఎంచబడితిమి. పౌలు గారు చెప్పాడా? దినమెల్లా వధింపబడిన గొర్రెలు. కొన్నిసార్లను మనలోనే తప్పులుండి దేవుడు శిక్ష వేస్తాడు. కొన్నిసార్లను మనం గొర్రెగా వధించబడడానికి, ఆ వధించబడుట్లో కూడా ప్రణాళిక ఉంటుంది అక్కడ. ఆ వధించబడుట్లో కూడా దేవుని యొక్క ఉద్దేశాలు ఉంటాయి అక్కడ. ఆ ఉద్దేశాన్ని నెరవేర్పు చేయడానికి ఆయన నిన్ను వధిస్తూ ఉంటాడు ఆయన. ఒకవేళ నువ్వు దుష్ట పని చేసినావు అనుకో, వెంటనే దేవుని గద్దింపు నీకు వస్తుంది. దేవుడు దాన్ని ఖచ్చితంగా తప్పని చెప్తాడు ఆయన, ఖచ్చితంగా చెప్తాడు ఆయన. And you must and should, నువ్వు తప్పకుండా ఇది నేర్చుకోవాల్సింది ఏంటంటే నువ్వు దానికి లోబడడం నేర్చుకోవాలి.
ఏం నేర్చుకోవాలి? లోబడడం. లోబడడం నేర్చుకోవాలి. లేకపోతే మాత్రం నువ్వు సమస్యలో పడతావు. విధేయత చూపించాలి, ఒప్పుకోవాలి. ప్రభువా నన్ను ఒప్పుకుంటున్నా, నేను నీ గద్దింపును నీ శిక్షను నేను ఒప్పుకుంటున్నా, నీకోసం వధించబడుతున్నా, నేను వధించబడగోరుతున్నా కూడా నేను. క్రైస్తవ జీవితం, క్రైస్తవ మార్గం పూలబాట కాదు. నో సార్, పుల్లబాట అది, ముళ్ళబాట అది. అది పూల బాట కాదు, ముళ్ళ బాట. అందుకే ఈ వాక్యం కోసం నువ్వు నిందించబడాలి, నువ్వు అవమానపరచబడాలి. నీ బంధువులు అంటారు, ఏ ఎందుకు నువ్వు మాతో కలవవు, ఎందుకు నువ్వు మా ఫంక్షన్లకు రావు, ఎందుకు నువ్వు మాతో కలిసి మా ఈ లోక సంబంధమైన వాటిలో ఆనందించవు నువ్వు. వాళ్ళు నిన్ను అవమానపరుస్తారు, వాళ్ళు నిన్ను నిన్ను అగౌరవపరుస్తారు, వాళ్ళు నిన్ను ఏవేవో మాటలు అంటూ ఉంటారు. అవన్నీ నువ్వు పొందుకోవాలా ప్రభు కోసం. నువ్వు ఆయన బిడ్డవని రుజువు చేసేది అవే, నువ్వు ఆయన కుమారుడివి కుమార్తెవని రుజువు చేసేది అవే. ఎందుకంటే నువ్వు అసలు లోక సంబంధివి కాదు. లోక సంబంధులు లోకాన్ని స్నేహించి లోక సంబంధులను ప్రేమిస్తారు. లోకము లోక స్నేహితులను ప్రేమిస్తుంది, లోకము లోకములో సంబంధులను ప్రేమిస్తుంది. కానీ మనం లోక సంబంధులం కాదు. మనం మనం లోకానికి పైన జీవిస్తాం. మనం ఏంటిది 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 లోకానికి పైన బ్రతుకుతానా మనం. ఇప్పుడు మనం క్రీస్తు యేసుతో పాటు పరలోకపు స్థలములలో ఉన్నాము. పైన పైన లోకము నుండి పైకి వచ్చేసినాం మనం. ఇప్పుడు మనం లోకములో ఉన్న లోక సంబంధులం కాదు మనం. ఎందుకంటే లోకము పైన జీవిస్తాం మనం, పాపమునకు పైన జీవిస్తా ఉన్నాం, ఈ వాక్యం పైన అవిశ్వాసానికి పైన జీవిస్తాం. ఇది వాళ్ళకు అర్థం కాదు లోక సంబంధులకు. ఇది వాళ్ళకు అర్థమయ్యే పని కూడా కాదు వాళ్ళది. మనం అర్థం చేయడానికి ప్రయత్నం కూడా చేయకూడదు. మనం జస్ట్ మనం ఏం చేయాలంటే మనం దేవుని కోసం సాక్షిగా ఉండి ముందుకు వెళ్ళాలి. మనం విశ్వాస విషయంలో రాజీ పడకుండా ముందుకు వెళ్ళాలి.